నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది ఫైనాన్షియల్గా అండ్ రిలేషన్ పరంగా, హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుందో చూద్దామండి. మీరు అనుకోండి, ఏదైనా మీరు చేసే business, job, persons, health issue, career గురించి మీరు మనసులో అనుకోండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనండి, అనుకున్నారా? ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీక్ అంతా చూసే మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి వాళ్ళ రిలేషన్లో కూడా వాళ్ళకి ఎలా ఉండబోతుందో కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. The empress. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the full card వచ్చిందండి. The empress first కార్డే మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఓకే అండి. Page of swords, page of wands అండి, sorry, king of wands, six of cups, knight of swords, queen of pentacles, page of pentacles, queen of swords, Nine of wands. Okay అండి, the fool card వచ్చింది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. మరి మనం క్లారిఫికేషన్ అడుగుదామండి. ఏంటంటే అసలు ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే, ఇది నైన్ ఆఫ్ వాండ్స్కి, క్వీన్ ఆఫ్ వాండ్స్కి చూద్దామండి మనం. కింగ్ ఆఫ్ వాండ్స్కి, నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. కింగ్ ఆఫ్ వాండ్స్కి, ఓకే అండి. ఇది హ్యాంగ్డ్ మ్యాన్ దేని గురించి? ఓకే అండి, మనీ గురించి. Okay, nine of wands clarification. Okay, three of వాండ్స్కి clarification. Okay అండి. మరి సిక్స్ ఆఫ్ కప్స్కి, ఓకే అండి, five of cups. Okay, five of కప్స్కి clarification. Okay అండి, చాలా బాగుంది రీడింగ్. మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఓకే అండి, thank you so much. ఇప్పుడు the emperor. Okay అండి, మీకు ఇదంతా the fool అని అంటే ఈ వీక్లో జరగబోతుంది అతి తొందరలో అనేటువంటిది. తొందరలోనే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ పర్సన్స్ అయితే మీ దగ్గరికి రాబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. మీరు లాంగ్ డిస్టెన్స్ ఏదైనా జర్నీ చేయాలి అనుకుంటే చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు రీడింగ్లో. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉండబోతున్నారండి. ఈ వీక్లో మీరు ఒక రాజు రాణి లెవెల్లో మీరు ఉండబోతున్నారు. ఏంటంటే మీ లైఫ్ ఎలా చేంజ్ అవ్వబోతుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మళ్ళీ సాడ్కా గుడ్కా అని చెప్పేసి నేను తీసుకున్నాను. మీకు పర్సన్స్ పరంగా the lovers card వచ్చిందండి. చాలా ప్రేమగా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఏదైనా రిలేషన్ పరంగా చూస్తే మీరు చాలా అన్యోన్యంగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. పేజ్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీరు ఇన్ని రోజులు కానటువంటి పనులైతే ఈ వీక్లో కాబోతున్నాయి, మీరు గ్రోత్ అవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి మనము. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, మీరు ఒక కింగ్ క్వీన్ లెవెల్లో ఉండి ఎందుకు ఏదో చిన్న విషయాలకు తలకిందులు అవుతున్నారంటే మనీ పరంగా మీరు తలకిందులు అవుతున్నారు. ఇంకొక విధంగా చూస్తే మీరు నా సొంతం అనుకునేటువంటి పర్సన్స్ గురించి మీరు తలకిందులు అవుతారు. ఆ తలకిందులు అయ్యేటువంటి సిచ్యువేషన్ నుంచి మీకు న్యాయం అయితే జరుగుతుందండి. ఇక చూడండి, మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే వాళ్ళు ఇప్పుడు మీకు అసలు సెకండ్ ఆప్షన్లో పెట్టి వాళ్ళ గత లైఫ్ గురించి వాళ్ళు వేరే వాళ్ళను ఫస్ట్ ఆప్షన్లో పెట్టి మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటారు. కానీ ఇప్పుడు మీకు ఫస్ట్ ఆప్షన్ మిమ్మల్ని అట్లా చేయడము, సెకండ్ ఆప్షన్లో మిమ్మల్ని పెట్టడం బాగుండదని చెప్పేసి వాళ్ళైతే రియలైజ్ అయ్యి మీకు న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీకు జస్టిస్, మీకు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టిన విషయంలో తీసేసి మీకు మంచిగా ఫస్ట్ ఆప్షన్లో మీకు ప్రయారిటీ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు మీకు రిలేషన్ పరంగా ఉందండి. ఇదేంది నైట్ ఆఫ్ స్పాట్స్ అంటే అంత మీకు మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకు కాస్త మనీ కూడా మీకు ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. లేదంటే మీరు చూపించినటువంటి ప్రేమ, గౌరవం, రెస్పెక్ట్ అవన్నీ వాళ్ళు మీకు ఇవ్వాలి. ఎందుకనంటే మీ దగ్గర ఉంటే లైఫ్ ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. మీకు ఈ వీక్లో కూడా మీ లైఫ్ చాలా బ్రైట్గా, ఫైనాన్షియల్ పరంగా చాలా బ్రైట్గా ఉండబోతుంది. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు ఒక బాస్ లెవెల్కి ఎదగబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేకుంటే బాస్ నుంచి మీరు బ్లెస్సింగ్స్ అంటే మంచి మీకు ప్రమోషన్స్ అలా కూడా రాబోతున్నాయి అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. మీరు ఒక బాస్ లెవెల్లో ఉండి ఒక 10 మందికి సజెషన్స్ ఇచ్చేటువంటి వ్యక్తిలా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. ఇంకా మీరేదో కొన్ని విషయాల గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఒక ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ వేరే వేరే ఆలోచనలను ఆలోచిస్తూ ఉన్నట్లయితే కంపల్సరీ మీ మీ గోల్స్ మీద ఫోకస్ పెట్టబోతున్నారు అనేటువంటిది, ఆ ఆలోచనలన్నీ తీసేసి మీ గోల్స్ మీదనే ఫోకస్ పెట్టబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదు అని అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఆలోచించి రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీరు ఏంటంటే ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మళ్ళీ మీరు యాక్సెప్టింగ్లో ఉంటారా లేదా అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ మీరు ఏదో లాంగ్ డిస్టెన్స్ జర్నీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడ కూడా వెళ్ళి అంటే ఆ జర్నీ కూడా మీరు ఏంది అని అంటే మీ గోల్స్ మీద పెట్టి ఆ గోల్స్ ఎలా రీచ్ కావాలి అనేటువంటిది మీరు అనుకోబోతున్నారండి. మొత్తం మీద అంటే మీ ప్రపంచమే మీదిగా ఉండబోతున్నారు. ఈ వీక్లో ఎవరి గురించి ఏమీ పట్టించుకోలేకపోతున్నారు అనేటువంటి టోటల్గా తీసుకోవచ్చు. ఇదంతా ఇది the fool card మీకు జరగబోతుంది అనేటువంటిది. ఈ మంచి ఈ వీక్లో మీకు జరగబోతుంది. మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉండబోతున్నారు. ఎందుకంటే మీరు ఇటువంటి ఎక్స్పీరియన్స్ వల్ల మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. చాలా బాగుంది రీడింగు. మీకు ఏది అన్ని గ్రోతింగ్ కూడా రాబోతుంది. మంచి రిలేషన్ పరంగా, మనీ పరంగా కూడా మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు చాలా మంచి లైఫ్ కూడా లీడ్ చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది పేజ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీకు మనీ సంపాదించే మార్గాలు కూడా ఇంకా తెలియబోతున్నాయి. మొత్తం మీద మనం ఈ కార్డ్తో ఎండ్ చేద్దామండి. The magician relation పరంగా, ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా, అన్నింటి పరంగా మీరు విజయం సాధించబోతున్నారు ఈ వీక్లో మీరు అని చెప్పేసి తెలుసుకోవచ్చండి మనం ఇక్కడ. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మళ్ళా చూసి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఈ వీక్లో రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ అండ్ అన్నింటి పరంగా చాలా మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది తెలిసిందండి. మరి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్, సజెషన్స్. The magician వచ్చింది మనకి ఇక్కడ, the lovers వచ్చింది, జస్టిస్ వచ్చింది. అంటే అన్నింటి పరంగా ఇక్కడ మీకు ఏంటంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు మనీ పరంగా కూడా చాలా స్టెబిలిటీగా ఉండబోతున్నారు. Listen to your intuition. మీ లోపల ఉండేటువంటి ఆత్మసాక్షిని మీరు నమ్మండి అని చెప్పేసి అనుకుంటున్నాను. కాంప్రమైజ్ కాండి. ఏదైనా లాస్ జరిగినా, రిలేషన్ పరంగా ఏమైనా స్ట్రగుల్స్ వచ్చినా కాంప్రమైజ్ కాండి. Choose a new direction. మీరు న్యూ వేలో వెళ్ళండి. ఆలోచన తీరు పాజిటివ్కు మార్చుకోండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రశాంతంగా ఉండండి. పర్ఫెక్ట్ టైం ఆపర్చునిటీ రాబోతుంది. అంటే మీకు అవకాశాలు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ అవకాశాలు వచ్చి మంచిగా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేసినందుకు కూడా మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఆ దేవి దేవతల ఆశీర్వాదాలు మీకు కంపల్సరీగా ఉంటాయండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.